ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ సుప్రభాతం హనుమాన్ పాటలు వేయడం జరిగింది. ఇవాళ దాకా చాలీసా వచ్చింది, ఇప్పుడే మళ్ళీ ఇంకో పాట స్టార్ట్ అయిపోయింది. ఏ ఎలా ఉన్నావు? ఏం తెలుసు పోనా, చాలా రోజుల తర్వాత, బాగా రోజులైంది. మళ్ళా ఫేస్ ఏదంటావు? ఓకే ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత లైవ్లోకి రావడం జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ ఏం తెలుసు పూనం చెప్పండి. చిన్న టూర్ మీద వచ్చాను, వేరే వేరే. బాగుంది ఇక్కడ. ఇక్కడ వర్షం రాత్రి పడ్డది, అంతా వాతావరణం అంతా బాగా చల్లగా ఉన్నది. ఓకే చెప్పనా అడ్రస్? ఒడిశా అంగుల్, ఒడిశా మొత్తం ఇక్కడ ఆధ్యాత్మికంగా బాగుంది ఏరియా. ఇంకా బాగున్నారా అందరు? ఇక నుంచి ఒక ప్రతి వారం ఒకటి లేకుంటే రోజు ఈవినింగ్ ఒక వీడియోతోటి మేము ముందటికి వస్తాను. మంచి టాపిక్ ఎంచుకుంటాను. ఒక చిన్న అభిప్రాయం మీకు చెప్పడానికి ఇట్లా లైవ్లోకి రావడం జరిగింది. మన ఛానల్ శివ కిసాన్ వ్లాగ్స్ అని ఉంది. దీన్ని చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టా. ఓకే, యా, బాగా రోజులు అవుతుంది, ఈ మధ్యలో ఎక్కువ కనెక్షన్ లేదు. మన ఛానల్ పేరు కూడా కొంచెం ఎడిట్ చేద్దాము. ఎడిట్ చేసి కొంచెం మంచి టాపిక్ ఒకటి, ఇక నాకున్న సబ్జెక్ట్లో పట్టున్న సబ్జెక్ట్లో ఒక మంచి పేరు పెట్టేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్లు ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అందుతుందని నా మీద నమ్మకంతో అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నాకు సపోర్ట్ ఇచ్చారు చాలామంది. ఇక్కడ నుంచి కనీసం వారానికి ఒక వీడియో అన్న ఉండేటట్టు నేను ప్లాన్ చేసుకుంటాను. ఇంకా ఎంత పూనం నెంబర్ పెట్టాను? ఓకే పెడతాను, నెంబర్ పెట్టాను ఆల్రెడీ, నువ్వే చూడలేవు. కామెంట్ కింద పెడతానే అప్పుడు చెప్పాను.
చాలా రోజుల తర్వాత లైవ్. ఓకే. ఇంకా ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? చెప్తున్నాను. మీకు ఏరియా అంతా చూపిస్తాను. బాగుంటుంది ఇక్కడ ఏరియా. ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను, మళ్ళీ ఒకసారి మీకు అంతా చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక మైక్ కూడా తీసుకోవాలనుకుంటున్నాను. ఒక మైక్ తీసుకున్నాక మంచి మీకు మంచి ఆడియో క్లారిటీ కానీ వీడియో క్లారిటీ కానీ ఇంకొక మొబైల్ తీసుకుందాము. ఇది మామూలుగా వస్తున్నది 360లో, ఇది క్లారిటీలో కొంచెం మామూలుగా చూపిస్తున్నది. టిఫిన్ ఇంకా లేదు, ఇప్పుడే కొంచెం వార్మప్ చేశాను. ఇవాళ సండే కొంచెం రిలీఫ్ ఉంది నాకు. మీకు ఆ బోర్డు చూస్తే తెలుస్తుంది ఇది ఎక్కడ ఉందని. లేదు టిఫిన్ ఇంకా చేయలేదు, ఎందుకంటే ఇంకా రాదు, కొంచెం లేట్ అవుతుంది. ఇక్కడ తాటి చెట్లు ఉంటాయి కానీ ఎవరు కూడా తాగరు. తాటి చెట్లు ఈత చెట్లు బాగున్నాయి ఇక్కడ ఏరియాలో, కానీ ఎవరు ఇక్కడ ముట్టుకునేటట్టు లేరు. అదే మన ఏరియాలో అయితే అది వేరే ఉంటుంది. మీరు చూడొచ్చు, పొట్టు పొట్టు ఉన్నాయి, బాగున్నాయి తాడీలు. ఇటు ఉన్నాయి, తర్వాత అటు ఆ ఏరియా అటు అటు ఉంటాయి. అటు కూడా బాగుండే బాగున్నాయి. ఆ రోడ్డుకి అవతల తాటి చెట్లు విపరీతంగా ఉన్నాయి, కానీ ఇక్కడ ఎవరు కూడా తాగరు. ఇది ఏరియా వచ్చేసి ఒడిస్సా అంగుల్ ఏరియా అంటారు. బాగుంది ఇక్కడ. మీకు చిన్న విషయం చెప్పాలా మీతోటి, ఇక్కడ దొడ్డు రకాలు ఉంటాయి కదా మన తెలంగాణలో. దొడ్డు రకాలు ఏంటంటే 2300 ఏదో నడుస్తుంది. ఇక్కడ 3000 అబోవ్ ఉంటుంది. కొత్తగా ఏర్పడింది ఇక్కడ ప్రభుత్వం. ఒక స్టేట్మెంట్ చూసిన. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోల రూపంలో, అంటే షార్ట్స్ వీడియో కాకుండా, షార్ట్ రీల్స్ కాకుండా చిన్న వీడియో రూపంలో ఒక సబ్జెక్ట్ పట్టుకొని ఛానల్ ఎడిటింగ్ గురించి మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. ఛానల్ కొంచెం పేరు మార్చేసి నాకు ఇస్తాను నాకు సార్ అంటున్నావు. నేను నెంబర్ పెడతాను. ఓకే, ఎడిట్ చేసేసి మీ ముందటికి మళ్ళీ వస్తాను. సరే.
మంచి టాపిక్ని ఎంచుకుంటాను. త్వరలోనే టుడే ఈవినింగ్ మీ ముందటికి రాబోతున్నాను. మంచి ఒక మంచి కాన్సెప్ట్ తోటి మీ ముందటికి ఈవినింగ్ వస్తాను మళ్ళీ. ఇక రెగ్యులర్గా వీడియోలు వస్తూ ఉంటాయి మన దగ్గర, మన నుంచి. మళ్ళీ పడుతుంది, టైం పడుతుంది, ఊరికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. సరే, నేను నెంబర్ పెడతాను. అందుకే నెంబర్ పెట్టు. సరే పెడతాను, నెంబరు ఇస్తాను. మీకు మధ్యాహ్నం ఒక 9 o'clock వరకు అట్లా ఈ సరౌండ్స్ అంతా మీకు ఏరియాలు ఉన్నాయి అంతా మీకు చూపించే ప్రయత్నం చేశాను. బాగుంటుంది ఏరియా మొత్తం, మెయిన్ రోడ్ కానీ ఆ ఏరియా కానీ ఇదంతా భూషణ్ ప్లాంట్ ఏరియా అంతా మీకు మొత్తం చూపించే <laughs> నువ్వే చూస్తావులే, చూడరా రాకుంటే అంతా చూపించే ప్రయత్నం చేశాను. మొత్తం ఇక్కడ ప్రకృతి అంతా బాగుంటుంది. సరే, నేను నెంబర్ పెడతాను. మళ్ళీ ఒక వీడియోలో మనం మళ్ళీ కలుద్దాము, మంచి టాపిక్ ఎంచుకొని. ఇప్పుడు కుదరదు, ఇప్పుడు ఇక టైం ఎవరికే 7 minutes దాటింది. మనది ఏంటంటే ఒక 10 minutes ఉంటే అంటే మన సబ్స్క్రైబర్లకు కూడా బోర్ కొట్టద్దు అన్నట్టు. ఎట్లా అంటే మామూలుగా ఉండాలి, మంచిగా లెక్క ఉండి కొంచెం దాంట్లో ఇక మంచి టాపిక్ తోటి మేము ఈవినింగ్ వరకు వస్తాను. ఇదే మన బిల్డింగ్, నేను ఉండేది బిల్డింగ్ లాస్ట్. ఇది చిన్న హాలు. ఫ్రెండ్స్ అందరు పండుగ. అదే మనది షటప్. అందరూ నిద్రపోతున్నారు, షర్ట్ ఇప్పేసి ఉన్నారు, ఇక అది పెట్టడం బాగా. ఓకే, నేను ఫ్రెష్ అప్ అవుతాను. పునం వాటర్ కూడా తాగాలి, మార్నింగ్ ఇంకా తాగలేదు. నేను మళ్ళొక వీడియోతోటి నేను 9 వరకు ఒక మంచి వీడియోతోటి మీకు మంచి బ్లాగింగ్ వీడియో అందిస్తాను. ఇక్కడ ఉన్న ఏరియా మొత్తం సరౌండ్ మీకు చెప్పేస్తాను. Thank you everyone, support చేస్తారని ఆశిస్తూ.